Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి అయితే గుడి నుంచి తీసుకొచ్చిన కుంకుమని యశోధర్కి ఇస్తుంది. యశోధర్ని పెట్టుకోమనడంతో యశోధర్ నువ్వే పెట్టు పద్మావతి అని చెప్పి తన మొహాన్ని పద్మావతి దగ్గరగా పెట్టడంతో ఇక పద్మావతి తప్పని పరిస్థితుల్లో యశోధర్కి బొట్టు పెడుతుంది. ఒక్కసారిగా యశోధర్ చాలా ఆనందపడిపోతాడు. ఇక పద్మావతితో, పద్మావతి నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని, నీలాంటి భార్య నా జీవితంలోకి రావడం అనే మాట గుర్తొస్తున్న ప్రతిసారి కూడా నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇక యశోధర్ తన మనసులో ప్రేమని పద్మావతికి చెబుతూ తన కోసం తీసుకొచ్చిన రింగ్ని పద్మావతికి ఇవ్వబోతూ ఉంటాడు. పద్మావతి, సారు వద్దు సారు, నాకు ఇట్లాంటి ఏమీ ఇష్టం ఉండదు అని చెప్పి ఇక యశోధర్ మాట్లాడుతూ ఉంటే, పద్మావతి మాట్లాడుతుంటే యశోధర్ ప్లీజ్ పద్మావతి, నా ప్రేమకి గుర్తుగా నీ కోసం నేను ఎంతో ప్రేమగా తెచ్చాను, ప్లీజ్ ఇది నువ్వు తీసుకోవాలి అని చెప్పి బలవంతంగా పద్మావతి చేతికి పెట్టబోతూ ఉంటే ఇంతలో విక్కీ అలాగే మూర్తి ఇద్దరు కూడా లోపలికి వస్తుంటారు. ఇక యశోధర్ ఆ రింగ్ని అక్కడే పక్కన పెట్టేస్తాడు. పద్మావతి చేతిని వెనక్కి తీసుకుంటుంది. ఇక విక్రమాదిత్య అయితే, సార్ ఇది కల నిజమా? నిజంగా మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి విక్కీ తన మనసులో తనకి రెండు నెలల జీతం బోనస్గా ఇవ్వడం, అలాగే యశోధర్ పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం, ఇది విక్కీకి కాస్త సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు తనకి పద్మావతికి పెళ్లి కానట్టుగా ఆఫీస్లో నటించడం అనేది కాస్త ఇబ్బందిగా అనిపించినా అది నిజం చెప్పే అవకాశం వచ్చిందని విక్కీ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో పద్మావతి అయితే, సార్ నాకు వర్క్ ఉంది అని చెప్పి అక్కడి నుంచి పద్మావతి వెళ్ళిపోతుంది. ఇక యశోధర్ దగ్గర ఉన్న ఉంగరం బాక్స్ని చూసి విక్కీ ఆ ఉంగరాన్ని చూస్తాడు. బాస్ ఏంటి డైమండ్ రింగ్లా ఉంది, చాలా కాస్ట్లీగా కనిపిస్తుంది, పైగా ఇది లేడీస్ పెట్టుకునేదిలా ఉంది అని చెప్పడంతో దానికి యశోధర్ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న మూర్తి, ఏంటయ్యా విక్రమాదిత్య ఇంకా నీకు అర్థం కాలేదా? అది బాస్ కాబోయే భార్య కోసం తీసుకొచ్చిన గిఫ్ట్లా ఉంది. బాస్ ఈ డైమండ్ రింగ్ని ఒక్కసారి నేను ముట్టుకోవచ్చా అని చెప్పి ఇక మూర్తి తీసుకోబోతుంటే యశోధర్ విక్కీ చేతిలోంచి లాక్కొని, ఈ ఉంగరాన్ని నేను ఎంతో ప్రేమగా కొని తెచ్చాను, ఇది నేను ప్రేమించిన అమ్మాయి చేతికి ఈ ఉంగరాన్ని పెట్టాలని అనుకుంటున్నాను, మీరు నన్ను ఆట పట్టించింది చాలు, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇంకా విక్కీని అలాగే మూర్తిని అక్కడి నుంచి పంపించేస్తారు. ఆఫీస్లో అందరూ కూడా యశోధర్కి పెళ్ళవుతుంది, ఇక రెండు నెలల బోనస్ వస్తుంది అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు చెప్పుకుంటూ తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో ఆఫీస్లో తన కొలిక్కైన గాయత్రి విక్కీ దగ్గరికి వచ్చి, విక్కీ బాస్కి త్వరలోనే పెళ్ళి, పనిలో పని మనం కూడా చేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా అని అంటుంటే, అవును అవును గాయత్రి, పెళ్లి చేసుకోవాలి, నువ్వు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, నీకు ఏదైనా సహాయం కావాలి అంటే ఒక అన్నయ్యగా నీ పక్కనే నిలబడి అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి విక్కీ చెప్పిన మాటలకి గాయత్రి హార్ట్ పేలిపోయినంత పనవుతుంది. ఎప్పుడు గాయత్రి చుట్టూ తిరిగిన తన కొలిక్ నవ్వుతూ ఉంటాడు. ఏయ్ నవ్వావంటే చంపేస్తాను. అదేంటి విక్కీ ఒక్కసారిగా అంత మాట అన్నావు అని అంటుంటే, ఏమైంది గాయత్రి, ఒక అన్నగా నీ బాధ్యతలన్నీ నేను చూసుకుంటాను అని నీకు మాట ఇస్తున్నాను, ఫైనాన్షియల్గా నీకేమైనా ఇబ్బందిగా ఉందా చెప్పు అని చెప్పి విక్కీ ఇంకాస్త ఎక్కువ చేస్తాడు. గాయత్రి ఆ మాటలకి కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ విన్న పద్మావతి తెగ సంబరపడుతూ, ఇంతవరకు ఒక చిన్న అనుమానం తన మనసులో ఉండేది, ఇప్పుడు అది కూడా పోయింది. అందుకే పద్మావతి ఆనందపడుతుంది. ఇక ఇక్కడ చూస్తే అరవింద్ అయితే మురళి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలీదు, కానీ మురళి నుంచి తప్పించుకోవాలి, తన బిడ్డని చేరుకోవాలి అని చెప్పి అరవింద అనుకుంటూ క్యాలెండర్ని ఓపెన్ చేస్తుంది. క్యాలెండర్లో తన కూతురికి రేపటితో ఆరు నెలలు నిండుతి, ఒకవేళ తను నా దగ్గర ఉంటే నా చేతులతోనే అన్నప్రాసన చేసేదాన్ని, కానీ అన్నప్రాసన చెయ్యలేని పరిస్థితి. అయినా నా తమ్ముడు నా కూతురికి ఏమీ తక్కువ చేయడు. అమ్మా నువ్వు నీకిష్టమైన కొడుకు దగ్గర అన్నీ చేయించుకుంటున్నావు, నేనేం తప్పు చేశానమ్మా, నీ నీ నుంచి నన్ను దూరం అయ్యేలా చేశావు అని చెప్పి ఇక అరవింద తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే పద్మావతి వర్కులో లీలమైపోయి ఉండడంతో పద్మావతిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు యశోధర్. అయితే పద్మావతి వెళ్ళడానికి ఇష్టం పడక వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంతలో విక్కీ పద్మావతి దగ్గరకు వచ్చి, ఏయ్ పద్మావతి, నిన్ను బాస్ గంట నుంచి పిలుస్తున్నారు, వెళ్లకుండా వర్క్ చేసుకుంటావేంటి, వెళ్ళు, మళ్ళీ ఆయనకి కోపం వస్తే అని అంటుంటే, చూడండి నాకు వర్క్ ఉంది, విసిగిచ్చద్దు, నేను తర్వాత వెళ్తాను అని చెప్పి పద్మావతి కాస్త చిరాకు పడుతూ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో మూర్తి అక్కడికి వచ్చి, అమ్మ పద్మావతి, కొత్తగా వచ్చిన ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ని తీసుకుని బాస్ రమ్మంటున్నారు, వెళ్ళమ్మా అని చెప్పడంతో ఇక పద్మావతి అన్నిసార్లు పిలవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఫైల్ని తీసుకుని ఇక యశోధర్ క్యాబిన్లోకి వెళ్తుంది. యశోధర్ పద్మావతిని చూసి, ఏమైంది పద్మావతి, అన్నిసార్లు పిలుస్తున్నా పట్టించుకోవేంటి, నీకోసమే కదా నేను ఎదురు చూస్తుంది, అసలు ఆఫీస్కి వస్తున్నాను అంటే కేవలం కేవలం నిన్ను చూడటానికే, నువ్వేమో నాకు దూరంగా అక్కడ వర్క్ చేసుకుంటున్నావు, వర్క్ చేసుకోవడానికి ఇంతమందిని జీతాలిచ్చి పెట్టుకున్నాను, నువ్వే అన్నీ చెయ్యనక్కర్లేదు, నాతో కూర్చుని సరదాగా మాట్లాడొచ్చు కదా అని చెప్పి యశోధర్ పద్మావతితో మాట్లాడుతుంటే, సార్ నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ ఆఫీస్లో అని అంటుంటే, అర్థమైంది పద్మావతి, ఆఫీస్లో ఇంతమంది కొలీగ్స్ ముందు నువ్వు నాతో మాట్లాడాలి అంటే నీకు కూడా ఇబ్బందే, అర్థం చేసుకోగలను. సరే ఈవినింగ్ నాతో పాటు రెస్టారెంట్కి రావాలి, కాదనకూడదు, అర్థమవుతుందిగా అని అంటూ ఉంటే దానికి పద్మావతి, సార్ నాకు రెస్టారెంట్ అది లేదు సార్, నాకు ఇష్టం లేదు, నేను రాను సార్, ప్లీజ్ ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక పద్మావతి అంటూ ఉంటే దానికి యశోదర్, ఏంటి పద్మావతి అలా అంటున్నావు, నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పావు, నేనంటే ఇష్టమని చెప్పావు, కానీ నాతో నాతో ప్రేమగా రెస్టారెంట్కి రమ్మంటే రావట్లేదు, నువ్వు అలా అంటుంటే నా ఊపిరి పోతున్నట్టుగా అనిపిస్తుంది, ప్లీజ్ పద్మావతి అని చెప్పడంతో ఇక పద్మావతి తప్పని పరిస్థితుల్లో యశోధర్తో రెస్టారెంట్కి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. ఇక ఆఫీస్ మొత్తం పూర్తయిన తర్వాత పద్మావతి కోసం వెయిట్ చేస్తున్న విక్రమాదిత్యతో పద్మావతి, సారు నాకు కొంచెం వర్క్ ఉండాది, నేను రావడానికి కాస్త లేట్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అని చెప్పి పద్మావతి విక్కీతో చెప్పడంతో ఒక్కసారిగా విక్కీ పద్మావతి మాటలకి షాక్ అయిపోతాడు. ఏమైంది పద్మావతికి? ఈరోజు బాస్ పిలిచినా పట్టించుకోలేదు, పైగా నాతో రాకుండా ఏదో పని ఉంది అని అంటుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక విక్కీ, పద్మావతి నువ్వు బాగానే ఉన్నావు కదా, ఏమైంది నీకు అని అంటుంటే, సారు నేను బాగానే ఉండాను, మీరింటికెళ్ళండి, నేను వచ్చేస్తాను అని చెప్పి ఇక విక్కీని పంపించేస్తుంది పద్మావతి అయితే. విక్కీ కూడా పద్మావతి మాటలకి ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. తర్వాత యశోధర్ పద్మావతి కలిసి ఒక రెస్టారెంట్కి అయితే వెళ్తారు. అలాగే ఇక్కడ చూస్తే విక్కీ కూడా తన మనసు మనసులో బాధని తట్టుకోలేక తను కాఫీ తాగడానికి ఒక కాఫీ షాప్కి అయితే వెళ్తుంటాడు. అనుకోకుండా పద్మావతి యశోధర్ కలిసి కారులో వెళ్ళడం చూస్తాడు. ఇదేంటి పద్మావతి యశోధర్ కారులో వెళ్తున్నారు, పద్మావతి ఏదో పనుందని చెప్పింది, కానీ బాస్తో వెళ్తున్నానని నాకేం చెప్పలేదే అని చెప్పి ఇక విక్కీ అప్పటికే పద్మావతి మీద కాస్త అనుమానం ఉన్న విక్రమాదిత్య పూర్తిగా పద్మావతిని బాస్తో చూడడం అస్సలు తట్టుకోలేడు. వెంటనే తను కూడా పద్మావతి విక్ యశోధర్లు వెళ్తున్న కార్ని ఫాలో చేస్తాడు. ఇంకా యశోధర్ ఒక రెస్టారెంట్ దగ్గర కార్ ఆపి పద్మావతిని లోపలికి తీసుకెళ్తాడు. వాళ్ళ కోసం బుక్ చేసుకున్న టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇక ఆ టేబుల్ స్పెషల్గా లవ్వర్స్కి మాత్రమే ఇచ్చే టేబుల్ అనమాట. ఇక విక్కీ అయితే ఏం జరుగుతుందో దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. యశోధర్ పద్మావతి కోసం కొన్న ఉంగరాన్ని ప్రేమగా తన పాకెట్లో నుంచి తీసి పద్మావతి చేతికి తొడగడానికి ప్రయత్నిస్తాడు. పద్మావతి, నాకొద్దు సార్, నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదు, ప్లీజ్ సార్, మీతో ముందే చెప్పాను కదా అని చెప్పి ఇక పద్మావతి ఏదో యశోధర్కి చెబుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక యశోధర్, లేదు నువ్వు ఉంగరాన్ని పెట్టుకోకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి ఇక యశోధర్ తన మీద ఒట్టు వేసుకోవడంతో ఇంకా పద్మావతి తనకి ఇష్టం లేకపోయినా ఆ ఉంగరాన్ని చేతికి పెట్టుకుంటుంది. ఇదంతా చూసిన విక్కీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇన్ని రోజుల నుంచి యశోదర్ ఇష్టపడుతున్నది పద్మావతినా? అసలు పద్మావతి ఎందుకు యశోదర్ తన మనసులో ప్రేమని చెప్తున్నప్పుడు నాకిష్టం లేదు, నాకు భర్తున్నాడు, నా భర్త విక్రమాదిత్యనే అని ఎందుకు చెప్పటం లేదు? అసలు పద్మావతి ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి విక్కీకి చాలా కోపం వచ్చేస్తుంది. తట్టుకోలేక పద్మావతిని అక్కడే గట్టిగా నాలుగు అడిగేయాలి అన్నంత కోపంతో ఆవేశంతో లోపలికి వెళ్తూ ఆగిపోతాడు. ఎందుకంటే ఏదో ఒక కారణం లేకుండా పద్మావతి ఇలా చెయ్యదు అని చెప్పి ఇక విక్కీ ఆలోచించుకుంటూ అక్కడి నుంచి కిందకి దిగుతుంటాడు. ఇంతలో మురళి విక్కీకి ఎదురొస్తాడు. ఏంటి అలా వచ్చేస్తున్నావు? నీ భార్యని మరొక మగవాడితో చూసేసరికి తట్టుకోలేకపోయావు. కానీ నీకింకా అర్థం కాలేదా? ఇప్పుడు నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నువ్వు ఒక నార్మల్ పర్సన్వి. అందుకే ఇప్పుడు పద్మావతికి నువ్వంటే ఇష్టం లేదు. ఒకప్పుడు నేను కూడా తనకి నార్మల్ పర్సన్లానే పరిచయం అయ్యాను. నాకంటే ఎక్కువగా నువ్వు కనిపించావు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నీకంటే బెటర్గా అతను కనిపిస్తున్నాడు కాబట్టి పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి అతనితో ప్రేమగా దగ్గరవుతుంది పద్మావతి. కేవలం తనకి డబ్బుంటేనే చాలు, ఇదంతా తనకి అవసరం లేదు. నీకింకా అర్థం కాలేదా విక్ విక్కీ అని చెప్పి ఇక మురళి అయితే విక్కీని రెచ్చగొడతాడు. విక్కీ ఆవేశంగా మురళి చొక్కా పట్టుకుని, రేయ్ చంపేస్తా నిన్ను, నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే ఇక్కడే నరికి పోగులు పెడతా అని అంటుంటే, పిచ్చి విక్రమాదిత్య, కళ్ళ ముందు కంటికి కట్టినట్టు సాక్ష్యం కనిపిస్తుంటే ఇంకా నన్ను చంపేస్తాను పొడిచేస్తాను అంటావేంటి? ముందు వెళ్ళి నీ పెళ్ళాం గురించి ఆలోచించుకో, తర్వాత నా గురించి ఆలోచించచ్చు అని చెప్పి ఇక మురళి విక్కీని దూరంగా గెంటేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. పద్మావతి కండిషన్ని గుర్తు చేసుకున్న విక్కీ మరింత కోపంగా రగిలిపోతాడు. అలాగే ఇక్కడ మురళి తన్ని ఇంకాస్త రెచ్చగొడతాడు. ఇదంతా చూస్తూ విక్కీ పద్మావతి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇంకా అలాగే పద్మావతి విక్రమాదిత్యతో యశోదర్ గురించి నిజం బయట పెడుతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.